మొగలు గొంతులు వినిపిస్తున్నాయి.
ఏడుస్తున్నారు, కొట్టుకుంటున్నారు.
మామూలుగా నేను అదే కొట్టుకుంటానని చెప్పి వీళ్ళు చర్చి ఇందో చూడు, కాగితాలు పెడుతున్నారు చూడు, వాళ్ళు మామూలుగా కలుసుకుంటారు.
ఏంది టపటపా అని.
నువ్వు ఈ టైంలో వస్తాను నేను అరుచుకుంటాను. గురించి చూసినా మాట వస్తాను అని లేపి మొగల్ని లేపి వస్తాను.
పైన ఉన్నారు, మిద్ది పైన. ఇదిగో రెండు బండ్లు.
ఇదేంది నా ఇంత ఘోరంగా ఉంది. అయినా కూడా పండ్లు ఏంది?
మూడు మూడు పదికి నాకు ఫోన్ వచ్చిందన్న. మూడు పదికి వస్తే మొత్తం కాలిపోయినది. పది నిమిషాలు మొత్తం కాలిపోయింది. మొత్తం చాలా మంది షార్ట్ సర్క్యూట్ షార్ట్ సర్క్యూట్ ఏం కాలే. ఇన్వే లోపల షార్ట్ సర్క్యూట్ అయితే మొత్తం కాలిపోతా. ఇన్వర్టర్ ఉన్నది, బ్యాట్ ఫ్రిడ్జ్ ఉన్నది, మొత్తం ఉన్నది, ఏమి కాలే. బయట వచ్చి పెట్రోల్ వచ్చి కాల్ చేసినారు. ఇరవై నిమిషాలు మొత్తం కాల్ చేసినారు. నాకు వచ్చి సుమారు వచ్చి ఏడు లక్షల రూపాయల దాకా నుక్సాన్ పోయింది. నిన్న మధ్యాహ్నం సరుకు వచ్చింది. పొద్దున్నే మూడు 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 పదికి ఆ టైంలో వచ్చి తెల్లవాళ్ళు ఎవరో వచ్చి పెట్రోల్ వేసి కాల్ చేసినారు. నా ఫ్రూట్స్ ఉన్నాయి, ఆడ రెండు బండ్లు ఉన్నాయి, ఆ బండ్లు కూడా మొత్తం కాల్ చేసినారు. నాకు వచ్చి ఏడు లక్షల దాకా పోయింది నాది. వాళ్ళకి వచ్చి బండ్లు రెండు బండ్లు దాకా పోయినా మా సైడ్ది.